అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. రామాయణం ఈ ఇతిహాసం శ్రీరాముడి ధర్మం, సీత యొక్క నిష్ఠ, హనుమంతుడి భక్తి, వీటన్నిటి గురించి చెప్తుంది. కానీ ఈ కథలో మరో కోణం కూడా ఉంది. అదే రావణుడి కథ. లంకాధిపతి, శివభక్తుడు, విద్వాంసుడు రావణుడు కేవలం విరోధి మాత్రమే కాదు, తన ఆశయాల కోసం, గౌరవం కోసం పోరాడిన వీరుడు. ఈ వీడియోలో రామాయణాన్ని గౌరవిస్తూ రావణుడి కోణం నుంచి ఈ ఇతిహాసాన్ని అన్వేషిద్దాం. అతని లంక ఎలా ఉంది, సీతను ఎందుకు తీసుకెళ్లాడు, రాముడిని ఎలా చూశాడు, ఈ విషయాలన్నింటినీ విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. లంక సముద్రం మధ్యలో మెరిసే ఒక రత్నమని చెప్పొచ్చు. రావణుడు ఈ ద్వీపాన్ని స్వర్ణ గోపురాలతో, బంగారంతో నిర్మించాడు. ప్రజలు అతన్ని ఒక రాజుగా కాకుండా ఒక సంరక్షకుడిగా భావించారు. రావణుడు వేదాలను ఆకలించిన విద్వాంసుడు, వీణతో శివుడిని మెప్పించిన సంగీతకారుడు, కైలాసాన్ని కదిలించిన తపస్వి. ఇది రావణుడి గొప్పతనం. లంక రావణుడి గుండె. అతను తన రాజ్యాన్ని స్వర్గంలా నిర్మించాడు. ప్రజలకు శాంతి, భద్రతను కల్పించాడు. కానీ రావణుడి పతనం ఒక అవమానంతో మొదలైంది. ఓ రోజు రావణుడి సోదరి శూర్పణఖ రక్తం మడుగులో అవమానంతో కుమిలిపోతూ సభలో నిలబడింది. రాముడు, లక్ష్మణుడు నా ముక్కును కోసి నన్ను అవమానించారు అని ఏడుస్తూ తెలిపింది. రావణుడి గుండెలో అగ్ని రాజుకుంది. ఒక సోదరుడిగా అతను ఆమె కన్నీళ్లను సహించలేకపోయాడు. ఒక రాజుగా అతను ఆ అవమానాన్ని లంక గౌరవంపై దాడిగా చూశాడు. రాముడు ఎవరు? వనవాసంలో ఉన్న ఒక రాజకుమారుడు. కానీ అతని చర్యలు రావణుడి సామ్రాజ్యాన్ని సవాల్ చేశాయని రావణుడు భావించాడు. అప్పుడే రావణుడు జీవితంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. అదే సీతాపహరణం. సీత కేవలం రాముడి భార్యే కాదు, ఆమె ఒక శక్తి అని సీతను చూడగానే రావణుడికి అనిపించింది. రావణుడు సీతను మొదటిసారి చూసినప్పుడు ఆమె సౌందర్యం కాదు, ఆమె కళ్ళలోని అగ్ని చూసి భయపడ్డాడు. ఇలాంటి స్త్రీ అడవిలో కాదు, లంకలో ఉండాలని కోరుకున్నాడు ఆ రావణుడు. అందుకే అశోకవనానికి తీసుకెళ్లాడు. అది తప్పు అని రావణుడికి తెలుసు. కానీ తెలిసినా కూడా అతని శక్తి, అహం ఒప్పుకోలేదు. రావణుడు సీతను లంకకు తీసుకెళ్లి బలవంతం చేయలేదు. అశోకవనంలో ఆమెకు గౌరవం ఇచ్చాడు. రాణిలా చూశాడు. సీత అక్కడున్నంత కాలం సీత రాముడి పట్ల నిష్టను చూసి రావణుడు గుండెలో బాధ కలిగేది. ఇలాంటి జీవిత భాగస్వామి తనకెందుకు దొరకలేదని అసూయపడ్డాడు ఆ రావణాసురుడు. ఆమెను లంకలో ఉంచడం ద్వారా రాముడిని సవాల్ చేయాలని రావణుడు కోరుకున్నాడు. అప్పుడు రావణుడి సలహాదారులు, సోదరులైన విభీషణుడు, కుంభకర్ణుడు హెచ్చరించారు రావణుణ్ణి. కానీ రావణుడి గర్వం వినలేదు. రాముడిని సవాల్ చేసి తన శక్తిని నిరూపించాలని అనుకున్నాడు. ఇదే రావణుడి పతనానికి దారితీసింది. రాముడు ధర్మానికి ప్రతీక, ఆదర్శవంతమైన రాజకుమారుడని మనకు తెలుసు. కానీ రావణుడి దృష్టిలో రాముడు కేవలం శత్రువు మాత్రమే కాదు, రాముడిని ఒక గౌరవనీయ సవాల్గా భావించాడు ఆ రావణాసురుడు. రాముడు సుగ్రీవుడు, హనుమంతుడు వంటి వీరులను సమీకరించాడు. సముద్రం మీద సేతువుని నిర్మించాడు. లంకను ఆక్రమించడానికి సిద్ధమయ్యాడు. మరి హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేసినప్పుడు రావణుడు అతని ధైర్యాన్ని మెచ్చుకున్నాడు. కానీ అతని గుండెలో ఒక ఆందోళన కూడా మొదలైంది. అదే రాముడి అసాధారణమైన శక్తి గురించి. రావణుడు రాముడి శక్తిని ఊహించలేకపోయాడు. రావణుడి సోదరుడు విభీషణుడు అతన్ని విడిచి రాముడి పక్షాన చేరాడు. ఈ ద్రోహం రావణుడిని కలిసివేసింది. కానీ అతను తన రాజ్యం కోసం పోరాడాలని నిర్ణయించుకున్నాడు. రామాయణం రాముడి నీతిని గొప్పగా చెబుతుంది. కానీ రావణుడి దృష్టిలో అతను తన ధర్మాన్ని, లంకను, తన ప్రజలను కాపాడటమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. రామరావణుడి మధ్య యుద్ధం రామాయణంలో అంతిమ ఘట్టం. రావణుడి సైన్యం, ఇంద్రజిత్, కుంభకర్ణుడు ఒక్కొక్కరు రాముడి బాణాలకు బలైపోయారు. ప్రతి నష్టం రావణుడి గుండెలో ఒక గాయం. కానీ రావణుడు ఆగలేదు, వెనక్కి తగ్గలేదు. తన రథంలో తన బాణాలతో రాముడిని ఎదురించసాగాడు ఆ రావణుడు. చివరి క్షణంలో రాముడి బాణం రావణుడి నాభికి తాకింది. ఆ క్షణంలో రావణుడు శివుడిని స్మరించాడు. అతని పతనం లంకను నిశ్చలం చేసింది. రామాయణం రాముడి విజయాన్ని గౌరవిస్తుంది. రావణుడి దృష్టిలో అతను తన రాజ్యం కోసం, తన నమ్మకాల కోసం చివరి వరకు పోరాడిన ధీరుడు. రామాయణం రాముడిని ధర్మానికి ప్రతీకగా చూపిస్తుంటే, రావణుడు తన సోదరి గౌరవం కోసం, తన రాజ్యం కోసం పోరాడిన ధీరుడుగా చూపిస్తుంది. సీతాపహరణం అతని అతిపెద్ద తప్పుగా వర్ణిస్తుంది. కానీ రావణుడి జీవితం కేవలం ఆ తప్పును చూపించి విరోధిగా చేయలేం. ఎందుకంటే రావణుడు ఒక గొప్ప శివభక్తుడు, తన ప్రజలకు న్యాయం చేసిన రాజు, తన నమ్మకాల కోసం నిలబడిన వీరుడు. ఇక రాముడి ధర్మం సీతను రక్షించడం, న్యాయాన్ని స్థాపించడం అయితే, రావణుడి ధర్మం తన రాజ్యాన్ని కాపాడుకోవటం, తన గౌరవాన్ని తిరిగి నిలబెట్టుకోవటం. ఈ రెండు ధర్మాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. రామాయణం రాముడి విజయాన్ని చెబుతుంది. కానీ రావణుడి కథ మనకు ఒక గుణపాఠం చెబుతుంది. గర్వం, ఆశలు, తప్పుడు నిర్ణయాలు ఎలా విధ్వంసానికి దారితీస్తాయో రావణుడి పతనం తెలియజేస్తుంది. రామాయణం ఒక ఇతిహాసం. ఇది ధర్మం, ప్రేమ, ధైర్యం గురించి చెబుతుంది. రాముడి కథ ఆదర్శవంతమైంది. సీత నిష్ఠ ఇప్పటి సమాజానికి ఒక స్ఫూర్తిదాయకం. కానీ రావణుడి కథ తన గౌరవం కోసం పోరాడి తన అహంకారంతో పతనమైన కథ. అతని లంక బూడిదైంది. కానీ అతని కథ సముద్ర అలల్లో ఎప్పటికీ గుండెను తడుతోంది. రావణుడిని విరోధిగా చూడవచ్చు, కానీ అతని దృష్టిలో అతను తన రాజ్యం కోసం, తన నమ్మకాల కోసం జీవించిన వ్యక్తి. స్వార్థం, గర్వం, కోరికలు రావణుడి అంతానికి దారితీశాయని చెప్పొచ్చు. రామాయణాన్ని రావణుడి కోణం నుంచి ఆలోచిస్తే శక్తి ఉండటమే గొప్ప విషయం కాదు, దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఉపయోగించామన్నదే ముఖ్యమైన విషయం. ప్రేమ కోసం పోరాడిన రాముడు ఎంత గొప్పవాడయ్యాడో, తన గర్వాన్ని గెలిపించుకోవాలని చూసిన రావణుడు అంతకు అంత శత్రువుగా మిగిలాడు. మీలో ఎప్పుడైనా గర్వం చిగురిస్తే ఓసారి లంకాధిపతిని గుర్తు చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.